తెలంగాణ ప్రజల ప్రయోజనాలు, న్యాయమైన హక్కుల సాధనకు కేంద్రంతో నిరంతరం పోరాడుతూనే ఉంటామని BRS parliamentary party deputy leader Vaddiraju Ravichandra తెలిపారు. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు తమ పార్టీ మొదటి నుంచి కొట్లాడుతూనే ఉందని ప్రధాని మోదీకి కేసీఆర్ పలుమార్లు కలిసి చెప్పారని అన్నారు. కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు కోసం కేసీఆర్ 160 ఎకరాల భూమిని కేటాయించిన విషయాన్ని ఎంపీ రవిచంద్ర గుర్తు చేశారు. పునర్విభజన చట్టంలో పేర్కొన్నట్లు గతంలో హామీనిచ్చిన మేరకు కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు వెంటనే చర్యలు తీసుకోవాలని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ను కోరామన్నారు. వ్యాగన్ రిపేర్ సెంటర్ వచ్చే కోచ్ ఫ్యాక్టరీ ఉద్యోగాలలో 60% స్థానికులకే ఇవ్వాలని ఆయన ఢిల్లీలోని తెలంగాణ భవన్లో డిమాండ్ చేశారు.
అన్న విజయభాస్కర్, మన వినయ్ భాస్కర్ అన్న వాళ్ళ కార్యకర్తలందరి, మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరితో వచ్చి జంతర్ మంతర్లో నిన్న దీక్ష తీయడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది. అక్కడి నుంచి అశ్విని వైష్ణవ్ గారు రైల్వే మినిస్టర్ గారిని కలవడం జరిగింది. వారికి కాజీపేటలో జరుగుతున్నటువంటి విషయాలు మొత్తం వారి దృష్టికి తేవడం జరిగింది, కూలంకషంగా చర్చించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికే ఒక మెట్టు అయినటువంటి railway coach factory, Andhra Pradesh reorganisation యాక్ట్లో కూడా పొందుపరిచినటువంటి రైల్వే కోచ్ ఫ్యాక్టరీని పెట్టాలనే ఉద్దేశం, తెలంగాణ ప్రజలందరికీ అక్కడ రావాలనే ఉద్దేశంతో రాష్ట్రం వచ్చినప్పటి నుంచి కేసీఆర్ గారు అనేక సార్లు ప్రధానిని కలిసినప్పుడు కానీ, రైల్వే మంత్రులను కలిసినప్పుడు కానీ చాలామంది కొట్లాడి ఎన్నోసార్లు లెటర్లు ఇవ్వడం జరిగింది, కలవడం జరిగింది, చర్చించడం జరిగింది. కానీ దాని బదులు వ్యాగన్ రిపేరింగ్ సెంటర్ అని, పరికరాల తయారీ పరిశ్రమలు అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది తప్ప తెలంగాణకు మాత్రం మొండి చేయి చూపెడుతున్నారు. ఇది ఖచ్చితంగా కూడా తెలంగాణలోని కాజీపేటలో ఇది ఖచ్చితంగా కావాల్సిన ప్రక్రియ. దీనికోసం 160 ఎకరాల విలువైన భూమిని కూడా కేటాయించి రెడీగా ఉన్నటువంటిది.